అందరికి వాడుతున్నాం సార్ దాన్ని. దాంట్లో
వాడతాం అంటే మీరు అగ్రిమెంట్ చేయించుకున్నారా? ఇప్పుడు ఆడు ఇంటి ఓనర్ వచ్చి ఇదంతా నాదే అని పట్టుకెళ్ళిపోతే ఉంటే తాళం మీరు ఎత్తామంటే ఎవడో వేసాడు అని అంటాడు.
తాళం మన దగ్గర ఉంది.
మొత్తం ఆగు. ఒకటి చాలు, ఒకటి చాలు, ఎందుకంటే ఓపెన్ చేయకండి. అన్నీ ఓపెన్ ఎందుకు? ఒకటి చాలు, ఒకటి చాలు, ఒకటి చాలు, ఎందుకంటే వద్దులే, అవి తీసారు వద్దు. ఇదిగో. ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇప్పుడు ఇవి అసలు ఎలిసిపోయినాయి. ఇప్పుడు ఎప్పటి నుంచో ఇవి ఉన్నప్పుడు అసలు ఇవన్నీ లోపలికి కూడా ఇదైపోతాయి కొన్నాళ్ళు.
యాక్చువల్గా కూడా మనం ఈ వర్క్ మధ్యలో బుక్ చేయొద్దు అన్నారు సార్ గవర్నమెంట్ నుంచి. మనం అన్ని ఆప్షన్ 3 అని వెయిట్ చేసాం సార్. ఇప్పుడు ఈ తమరు చెప్పినట్టుగా ఆప్షన్ 3లో ఇచ్చే 35,000 మినహాయించుకుంటే
అసలు మినాయించడం ఎందుకండి? అసలు దీనికి డబ్బు అసలు మినాయించడం ఎందుకండి? గవర్నమెంట్ కొనేసింది, ఫ్రీగా ఇచ్చేసిన వాళ్ళ లబ్ధిదారుడికి వెళ్ళినట్లు లెక్కే.
కొనేసింది, పైగా బయట
మీరు అడిగితే మేము అడిగేవాళ్ళం. మీరు అసలు దీన్ని ఇవి ఉన్నాయనేది మీరు చెబితే ఇది అవుతుంది.
కెమెరా కూడా లేదుగా. ఇప్పుడు ఏఈ గారికి ఇక్కడ ఈ గొడవ ఉందనే సంగతి ఇప్పుడు వరకు తెలియదు.
లేదు, వచ్చాను సార్, 2 సార్లు వచ్చాను.
ఎప్పుడు తెలుసు మీకు? మరి ఇప్పుడు చూపించండి రూట్ అని అంటున్నారు.
నేను వచ్చాను అంటే రేపు ఇంత కాలేదు మర్చిపోతా, నాకు తెలియకుండా ఉంది సార్.
అసలు ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 601 బాక్స్లా ఇవన్నీ చూడు.
600 బాక్స్.
11,000 రూపాయలు, 11,000.
ఇప్పిస్తాం మీరు ఇప్పుడు అందరూ
5,700 సార్, 5,700
మా ఏలూరుకి ఎన్ని వచ్చినాయి?
11,000 12,000 వచ్చింది సార్. 300 ఖర్చు అయినట్టుగా ఉంది రికార్డులో.
12,000. 300 ఖర్చు అయినట్టుంది. ఆ
ఇంకా 11,000 సార్.
మరి అది ఇవన్నీ ఏం చేద్దాం? నేను కట్టి ఇల్లుకి ఇచ్చేసిన సరిపోతాయి మనకు
300 ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు.
అంటే సార్ ఇది సార్ ఇది ఎక్కడ ఏలూరు ప్రాబ్లం కాదు సార్, మొత్తం రాష్ట్రం అంతా ఉంది.
100%. ఏం భర్త ఎత్తాయి లేవా? ఇప్పుడు మనం టిడ్కో ఇల్లుకి వేసాం, ఈకే తెలుసు, ఏ ఎమ్మెల్యేకి తెలియదు. 3 సార్లు వెళ్తే ఎమ్మెల్యే ప్రభాకర్ గారు తెలియకపోతే ఇంకెవరు తెలుసు? ఉంగుటూరు ఉంది, ఉన్నాయా?
ఉంగుటూరులో కూడా ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి సార్.
ఉన్నాయా మెటీరియల్? గవర్నమెంట్ కొనేసింది, ఫ్రీగా ఇచ్చేసిన వాళ్ళ లబ్ధిదారుడికి వెళ్ళినట్లు లెక్కే.
కొనేసింది పైగా బయట
మీరు అడిగితే మేము అడిగేవాళ్ళం. మీరు అసలు దీన్ని ఇవి ఉన్నాయనేది మీరు చెబితే ఇది అవుతుంది.
ఇక్కడ కెమెరా కూడా లేదుగా.
సార్
ఇప్పుడు ఏఈ గారికి ఇక్కడ ఈ గొడవ
ఎవడన్నా వచ్చి పట్టుకెళ్ళిపోయినా ఏముండదుగా.
సెక్యూరిటీ లేదు మాకు అయిపోయింది.
పైన ఉంగుటూరు ఎమ్మెల్యే గారు కదా, మీకు కూడా ఏమైనా తెలుసేమో అని నేను అడిగితే, మరి వీళ్ళు ఎప్పుడైనా మీకు కూడా చెప్పుంటే మాకు కూడా తెలుస్తుంది కదా, ఇలాగ ఉందండి మెటీరియల్. అన్ని 5,720 రూపాయలు. ఇప్పుడు డోర్లు ఉన్నాయి దానికి, మళ్ళీ దాంట్లో ఏది ఫ్రంట్ డోరు లోపల డోర్లు ఉన్నాయి దానికి. ఇవన్నీ అప్పటి నుంచి ఇలాగన్నా వర్షానికి తడిసి ఎండకి తడిసి ఆ ప్లైవుడ్లు నానిపోయి ఇవన్నీ ఇప్పుడు రోడ్లు వేయడానికేమో డబ్బులు ఏంటని మనమేమో ఎలాగైనా ఆలోచన చేస్తున్నాం. ఈ డబ్బు అంతా ఇదైపోయింది. వాళ్ళు 5,000 కట్టి డబ్బులు కట్టి తీసుకోమన్నా తీసుకునేవారు వాళ్ళు. మీ ఎవరి దాళ్ళు ఇంటిది వేసుకోవడానికైనా ఈ రోడ్లు అంటే వాళ్ళు ఎలాగైనా వేసుకునేవారు. Okay okay.
కనుక మనం 15,000 మందికి ఇచ్చేస్తే 15 8 కోట్ల 10 లక్షలు ఉంటాయి.
8 కోట్లు 25 లక్షలు ఉంది.
ఇవన్నీ వాటర్ శానిటైజర్ 1 2 గోళం 5 ఉన్నాయి సార్. గోళం 5 మొత్తం మన దగ్గర ఉన్నది 5 రకాల మెటీరియల్స్ ఉన్నాయి సార్.
ఫ్లష్ డోర్స్ 350
350 సార్. 300.
లేదండి ఎప్పుడు వస్తాయని చెప్పి ఈ 2022లోనే ఈ సరుకు అంతా వచ్చింది. వీళ్ళు అద్దెలు కడుతున్నారు దీనికి. మార్కెట్ యార్డ్ లో పెద్ద గోడౌన్ లో ఉంది. ఏంటంటే అద్దె కడుతున్నాం, మనం నష్టపోతున్నాం, ఈ సరుకు పాడైపోతుంది అనేది మరి వీళ్ళు వాళ్ళ వరకు కూడా చెప్పాల. అంటే బాధ్యతాయుతంగా లేకపోతే అధికారులు ఇదంతా కూడా ఎవరిది వాళ్ళు ఏమో ఇల్లు కట్టుకోవడానికి అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా కూడా వాళ్ళకి సబ్సిడీ మీద ఇస్తే వాళ్ళు కరెంటుకి కట్టే డబ్బుల్ని వాళ్ళు దానికి ఉపయోగించుకోవడం జరిగేది. మేము రోడ్ల కోసం ఇచ్చేస్తున్నాం. ఒక్కో దానికి 5,000 రూపాయలు కిట్ తీసుకోండి అంటే వాళ్ళు సంతోషంగా తీసుకునేవారు. 5,000తో మేము రోడ్లు వేస్తామని చెప్పేవాళ్ళు. ఈ 8 కోట్లతో రోడ్లు వేస్తే ఈ లేఅవుట్లన్నీ కూడా బాగుపడదు. అయితే ఈ పాటికి 8 కోట్ల రూపాయలు క్యాష్ కూడా అయిపోయేది. మరి ఇటువంటి అన్ని కూడా చెప్పలేదు. దీని మీద డెఫినెట్ గా మంత్రి గారి దృష్టికి రేపు తీసుకెళ్తాం. దీని మీద విచారణ చేసి స్టాక్ ఎంత ఉంది, ఈ స్టాక్ ని ఏ విధంగా ఇవ్వాలని చెప్తాం. వీళ్ళు ఎవరైతే అధికారులు బాధ్యతాయుతంగా లేరో వాళ్ళ మీద చర్య తీసుకోమని కూడా చెప్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. గా ఉందా లేదా, ఇది కూడా ఇప్పుడు ఇది పెట్టింది ప్రైవేట్ గోడౌన్ ఏదైతే ఒక ఇంట్లో పెట్టారు ఈ వైర్లు. ఇది తెలిసింది ఎవరైతే కింద మీకు ఇది చెప్తున్నాను ఏఈ గారు, ఇది కావాలని ఇక్కడ పెట్టి మీ దగ్గర జూనియర్ ఎవరైతే చేశాడో ఆడు ఇందులో నుంచి సరుకు పట్టుకెళ్ళిపోతున్నాడు అనేది మాకు ఇన్ఫర్మేషన్ వస్తే నేను ఇప్పుడు సాయంత్రం పూట మీకు చేశాను. నేను ఇవాళ ఇక్కడ రాకపోతే మీ దగ్గర అగ్రిమెంట్ ఉందా దీనికి సంబంధించి?
మీది కూడా లేదు.
లేదు. ఎందుకు లేదు అంటే దొంగ సరుకు కింద లెక్కేగా. రాత్రికి పట్టుకెళ్ళిపోతాడు, ఎవరు సమాధానం చెప్తారు? అతను రాత్రికి సరుకు మార్చేస్తాడని సంగతి కూడా తెలిసే నేను ఇప్పుడు ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. దీంట్లో ఎవరైతే లబ్ధిదారు, ఇదంతా ప్రజలకు ఇవ్వాల్సింది. మాకు చెప్పుంటే మంత్రి గారితో మాట్లాడి వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఇప్పించేవాళ్ళం. ఎందుకంటే 8 కోట్ల రూపాయలు అలా పెట్టుకోవటం వల్ల ఇప్పుడు ఇందులో కలర్లు వెలిసిపోయినాయి, కొన్ని టైల్స్ పగిలిపోయినాయి, బాత్రూమ్ డోర్ ఏదైతే డోర్స్ ఉన్నాయో అన్ని కొన్ని నానిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా వేస్ట్ గా నిరుపయోగం అయిపోతాయి. మేము వచ్చేసరికి 400 ఇళ్లకి సరిపడా రంగుని వీళ్ళు పారపోసేసారని చెప్తున్నారు. కనీసం వాళ్ళకి అది పెట్టలా. అంటే కొంతకాలం పోయిన తర్వాత ఇవి కూడా పాడైపోయినాయండి, మనం తగలేసేయాలని చెప్పి ఉండేవారు. మరి ఇది అంతా కూడా వీళ్ళ అశ్రద్ధే. డెఫినెట్ గా ఇప్పుడు మంత్రి గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, మంత్రి గారు లైన్ లో దొరకలేదు. డెఫినెట్ గా దీన్ని రేపు పొద్దున్న మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకు మీరు ఎమ్మెల్యేలకు చెప్పలేదు అనేది ఆయన అడుగుతాడు. అసలు ఇవన్నీ కూడా ప్రైవేట్ గోడౌన్ లో ఏదైతే అగ్రిమెంట్ కూడా లేకుండా, ఎందుకంటే వీళ్ళకి సంబంధించి కోడల్లో గోడౌన్ ఉంది, ఇవి అక్కడ పడతాయి, అక్కడ ఎందుకు పెట్టలేదండి మీరు? ఇవి అక్కడ పడతాయిగా, ఎందుకు అక్కడ పెట్టే స్థలం ఉన్నప్పటికీ మీరు ఎవరో ఇంట్లో పెట్టి ఇక్కడ పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
సింగిల్ స్టార్ సార్.
దీనికి మీరు సమాధానం చెప్పాలి. మీరు ఎవరైతే ఉన్నారో, పీడీ గారు ఉన్నారో, లేకపోతే కింద ఎవరైతే వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడో, వర్క్ ఇన్స్పెక్టర్ మొన్న కూడా మీకు చెప్పాను పట్టాల విషయంలో జరిగింది ఇలా జరిగిందని నేను చెప్పాను, నమ్మద్దని. మీరు అప్పుడైనా మాకు చెప్పవలసింది. డెఫినెట్ గా దీని మీద విచారణ జరుపుతాం. ఇది ఏదైతే ఉన్నదో ఇది లబ్ధిదారులకి అవసరమైతే సబ్సిడీ మీద ఈ డబ్బు 8 కోట్ల రూపాయలు కూడా పాడవకోకుండా అవసరమైతే 50% సబ్సిడీ మీద ఇవ్వటానికి అనేది మాట్లాడతాం. ఇవాళ వరకు ఇది ఎవరికి ఏ లబ్ధిదారుడు కూడా 18,000 మందికి మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో హౌసింగ్కి సంబంధించి కోడేలు లేఅవుట్కి రావడం జరిగింది. ఇదివరకు అంటే మేము వచ్చి 16 నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత హౌసింగ్ మీద అనేక రివ్యూలు పెట్టడం కూడా జరిగింది. 2022లో వీళ్ళు ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో డోర్లు కానీ, అలాగే కరెంట్ మెటీరియల్ కానీ, ప్రతిదీ కూడా కరెంట్ మెటీరియల్కి సంబంధించి 5,730 రూపాయలు చొప్పున కిట్టు ఒక్కొక్కరికి, అలాగే డోర్స్ ఏదైతే బాత్రూమ్ డోర్స్, అలాగే టైల్స్, ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళకి కూడా దీంట్లో రమారమి 15,536 మందికి సరిపడా ఉన్నాయి. 8,25,00,000 రూపాయల సరుకు ఇక్కడ వివిధ గోడౌన్లో ఉంది. అంటే 3 సంవత్సరాల నుంచి ఇది ఇక్కడ ఉంటుంటే ఇవాళకి హౌసింగ్ అధికారులు ఎవరో కూడా, నేను ఎమ్మెల్యే ఉంగుటూరు గారిని కూడా అడిగాను, ఇక్కడ నుంచే మీ దగ్గర మీ ఎదురుగానే మాట్లాడడం జరిగింది. ఆయనకి కూడా ఇటువంటి మెటీరియల్ ఉన్న సంగతి వాళ్ళ వరకు కూడా తెలియదు. మేము లోగడ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు లబ్ధిదారులు వచ్చి మాకు కరెంట్ సర్వీస్ వేయించండి, మేము కట్టుకోలేమని చెబితే కరెంట్ సర్వీస్ ఫ్రీగా ఇవ్వడానికి మంత్రి గారితో మాట్లాడి ఇప్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఇది ఎవరైతే సొంతంగా కట్టుకుంటారో వాళ్ళకే ఇమ్మని చెప్పారండి సబ్సిడీ మీద అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. 5% మంది కూడా సొంతంగా కట్టుకోరు, ఏ లేఅవుట్లో కూడా కట్టుకోరు, ఆ సంగతి వీళ్ళకి తెలుసు. వీళ్ళు నిన్న కూడా డిడిఆర్సీ మీటింగ్ జరిగింది. అందులో కూడా ఈ మెటీరియల్ అంతా పాడైపోతుందని మనం ఏదైనా చేద్దామని చెప్పి పీడీ గారు కానీ ఇతర అధికారులు కానీ ఎవరో కూడా ఇవాళ వరకు ఎవరో కూడా చెప్పలే. దీని మీద ఏదైతే మా టీం ఉందో మెగా టీం వాళ్ళు ఇవాళ ఈ గోడౌన్లో నుంచి బయటికి సరికెళ్ళిపోతుందన్న ఉద్దేశంతో ఇవాళ మా వాళ్ళు చూసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రోజున ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈయనేమో మాకు తెలుసేమో అని అనుకుంటారు అంటున్నాడు. చెప్పవలసిన బాధ్యత పీడీ గారికి ఉంది. సరే, వీళ్ళకి తెలిసిన దీన్ని వాళ్ళు ఇమ్మన్నప్పుడు ఇదంతా పాడైపోతుంటే డోర్లు వర్షానికి తడిచి వీళ్ళు గోడౌన్లో పెట్టే సెక్యూరిటీ ఏముండవు. ఇప్పుడు మీరు కూడా చూసారు ఏముండవు. ఇందులో వైర్లు ఎన్ని వెళ్ళిపోయినాయో, పైపులు ఎన్ని వెళ్ళిపోయినాయో, టైల్స్ ఎన్ని వెళ్ళిపోయినాయో అనేది ఇవాళకి కూడా లేదు. నిర్ణయం తీసుకోమని మీరు చెప్పాలి కదా. మీరు
అదే సార్, అదే స్టేట్ లెవెల్లో ఉంది కదండి, ఇంకంతా
స్టేట్ లెవెల్లో కాదండి,
స్టేట్ లెవెల్ అసలు ఇప్పుడు
మొత్తం అంతా
మేము టిడ్కోలు పాడైపోయినాయి అనేది ఇంతకుముందు అక్కడ టిడ్కో
మాకే చెప్పాలి ఇక్కడ.
ఒక ఐడియా వచ్చింది.
దగ్గర సిమెంట్ ఇవన్నీ వేశారు. మేము రోడ్